మేడం, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆర్కే డ్రైవింగ్ స్కూల్ అనేది ఎలా ఉంది?
హలో హాయ్ అండి, నమస్తే. నేను ఇక్కడే లోకలేనండి. నేను టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను, వద్దామా వద్దా అని. కొంతమంది వేరే వాళ్ళు చెప్పారు, దానివల్ల నేను వచ్చాను, ట్రై చేశాను. టూ ఇయర్స్ ట్రై చేసి ట్రై చేశాను, రాలేదు.
అంటే మీ ఇంటి దగ్గర టూ ఇయర్స్ ట్రై చేశారు వెహికల్. ఎందుకు, ఎక్కడ ఇబ్బంది అవుతుందంటారు?
అదే మా హస్బెండ్ కూడా నీకు రాదులే అని చెప్పారు, సైకిల్ నేర్చుకో ఫస్ట్ అన్నారు. సైకిల్ కూడా ట్రై చేసి అయినా రాలేదు. ఇక్కడ ఆర్కే డ్రైవింగ్ స్కూల్ చూశాను, అక్కడ మొబైల్ అదే అవును వేస్ట్ చేశాను.
మీకు దగ్గరుండి మా గ్రౌండ్కి వచ్చి నేర్చుకుంటూ కూడా టూ ఇయర్స్ వేస్ట్ చేశారు టైం.
ఇక్కడ ఈ గ్రౌండ్కే వచ్చాను వీళ్ళు నేర్పించే దగ్గరికి, కానీ నాకు రాలేదు. అందుకే ఒకసారి ట్రై చేద్దాం వీళ్ళ దగ్గర.
అంటే మీ వెహికల్ మీద ఈ గ్రౌండ్కి వచ్చి ప్రాక్టీస్ చేశారు.
అవును, ప్రాక్టీస్ చేశాను, అయినా రాలేదు. ఇక్కడ ట్రై చేద్దామని వీళ్ళు నేర్పిస్తారు కదా, సరేలే మనీ ఏముందిలే అని వచ్చాను. కానీ వర్త్ బాగా ఉంది, చాలా బాగుందండి. చక్కగా నాకు టెన్ డేస్లోనే మొత్తం వచ్చేసింది. నేను వేస్ట్ చేశాను.
అంటే రెండు సంవత్సరాలు వేస్ట్ చేశారు
అవును, అదేదో ఫస్ట్ డే వస్తే మా పిల్లలకి కూడా ఇబ్బంది లేకుండా ఉండేది.
ఇక్కడ.
ఇప్పుడైతే చక్కగా వచ్చేసింది, నేర్చేసుకున్నాను. నాకు ఎలాంటి ప్రాబ్లం, హ్యాపీగా ఉంది.
ఎందుకు ఇన్ని రోజులు నేర్చుకోకుండా ఇప్పుడే ట్రై చేయాలనుకున్నారు?
సరే చూద్దాం చూద్దాం అన్నట్టు అట్లాగే టైం అంతా వేస్ట్ అయిపోయింది. అసలు నాకు వస్తుందా రాదా, ముందు రాదనే మా హస్బెండ్ అనేసరికి నేను ఇంకా హోప్.
మీకు ఇక్కడ ఇక్కడ ఎన్ని డేస్ అనేది అంటే ఫ్రీ అవ ఫ్రీ అవడానికి ఎన్ని డేస్ పట్టింది?
టెన్ డేస్ అండి, వన్ డేలోనే ఫ్రీ అయిపోయానండి నేను. వన్ డే సైకిల్ ఇచ్చారు స్టార్టింగ్, ఓకే ఫ్రీ అయిపోయాను. ఒక ఒక టెన్ మినిట్స్లోనే ఫ్రీ అయ్యాను. నెక్స్ట్ డే ఇచ్చారు ఎలక్ట్రిక్ బైకు, వెంట వెంటనే ఇచ్చారు.
వెంట వెంటనే
కొంచెం ట్రై చేశాను పడుతూ అట్లా కొంచెం కొంచెం. ఇప్పుడైతే చక్కగా నేర్ నేర్చేసుకున్నాను.
రోడ్ మీద నడుపుతున్నారా?
రోడ్డు మీద కూడా వెళ్ళానండి, చక్కగా నడిపేస్తున్నాను, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, మీరు హ్యాపీయా?
హ్యాపీ.
ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఎలా ఉంది అంటే మేము నేర్పించే విధానం కానీ ఇక్కడ లేడీస్ చాలామంది
చాలా మంది వస్తున్నారు, అసలు ఏమీ రాని వాళ్ళు కూడా చక్కగా నేర్చుకొని వెళ్తున్నారండి.
కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు,
అవును, ఏజ్ ఎక్కువ ఉన్నా వస్తుంది, తక్కువైనా ఎవరు ఏజ్ లిమిట్ లేదండి, చక్కగా నేర్చుకుంటున్నారు, నేర్పిస్తున్నారు, సజెషన్స్ కూడా ఇస్తున్నారు చక్కగా దగ్గరుండి.
ఎక్కడైనా ఎవరు అంటే are డ్రైవింగ్ స్కూల్ బాగాలేదండి, లేకపోతే వాళ్ళ వల్ల ఇలా ప్రాబ్లం అలాంటి ప్రాబ్లం అంటే వీడియోలో చెప్తున్నా అంటే మీరు చూస్తున్నారు.
లేదు లేదు, అలా ఏం లేదు అసలు. చక్క మీరు చెప్తున్నారని కాదు, మా ఒపీనియన్ చెప్తున్నాం, మనస్ఫూర్తిగా చెప్తున్నామండి.
ఓకే, ఇబ్బంది లేదంటారు.
అసలు లేదు, చక్కగా నేర్చుకున్నాను అసలు.
మీరు కొత్తగా జాయిన్ అవ్వాలి, మా మా డ్రైవింగ్ స్కూల్లో ఏం చేస్తుంటారంటే ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని ఫోన్ చూస్తుంటారు, ముందు అసలు ముందు ఫేక్ అనుకుంటుంటారు.
అదే అవును, అవును, ఫేక్ కాదండి, ఇది రియల్, నేను చెప్తున్నాను.
<laughs>
టూ ఇయర్స్ వేస్ట్ చేశాను నేను. అదే ఫస్టే వచ్చి ఈ పాటి పిల్లల్ని హ్యాపీగా తీసుకెళ్ళదాన్ని, ఎంత ఇబ్బంది పడుతున్నానో ఇప్పుడు చాలా. ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకుందామని వస్తే ఖచ్చితంగా ఇక్కడ నేర్చుకుని వెళ్తారు.
ఏ ఏజ్తో సంబంధం లేకుండా.
అదే.
ఓకే మేడం, మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఒకసారి అప్ అండ్ డౌన్స్ కూడా చేయండి, అప్ అండ్ డౌన్స్ కూడా తీస్తాను. అంటే మేడం చూసారు కదా ఎలా డ్రైవ్ చేస్తున్నారు ఏంటి అనేది మీరు చూడండి. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ గుంటూరు అండి. ఈ మేడం చేత ఎందుకు చెప్పించాము వీడియో అంటే మా లోకలేనండి, దగ్గరే, చాలా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మా గ్రౌండ్కి. మా గ్రౌండ్ దగ్గరే వచ్చి వాళ్ళ వెహికల్తో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. టూ ఇయర్స్ మేడం చెప్పినట్టు టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తూ కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. చాలామంది అనుకుంటారు టూ వీలర్కి డ్రైవింగ్ స్కూల్స్ ఎందుకు, అనే ఫీలింగ్ మా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది చెప్తుంటారు. కానీ సైకిల్ వచ్చిన వాళ్ళకైతే ఇంట్లో వాళ్ళు నేర్పిస్తే వస్తుందేమో, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తుంటారు. డ్రైవింగ్ స్కూల్ ఏంటంటే ఎంతోమంది ఎన్నో వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేస్తూ ఉంటాము. చాలా ఎక్స్పీరియన్స్లు జరు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కటి వాళ్ళు చిన్న మిస్టేక్ని కూడా మేము వెంటనే సాల్వ్ చేయగలుగుతాము. చాలా పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి నేర్చుకుంటూ ఉంటుంటారు. మీరు వీడియోస్ కూడా చూస్తున్నారు. ఎవరు కూడా ఇబ్బంది పడి వెళ్ళే వాళ్ళు ఎవరు ఉండరు. అందరూ మంచిగా సక్సెస్గా ఆర్కే డ్రైవింగ్ స్కూల్కి వచ్చారు అంటే డ్రైవింగ్ నేర్చుకునే వెళ్తారు అని వినిపిస్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉండిద్ది. ఎంతోమంది ఆడవాళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్తో ప్రతిసారి వెహికల్ కోసం వెయిట్ చేయాలి, లేకపోతే ఇంట్లో హస్బెండ్స్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో టూ వీలర్ అనేది చాలా ఇంపార్టెంట్. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఫేస్ చేస్తున్న వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది ఆ ప్రాబ్లము. మన దగ్గర ఏజ్తో సంబంధం మేము చెప్తూనే ఉంటాం, ఏజ్తో సంబంధం లేదు. మీకు నేర్చుకోవాలన్న కోరిక ఉంటే కంపల్సరీ మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి వెళ్తుంటారు. కాకపోతే కొంచెం పెద్దవాళ్ళు అయితే ఒక రోజు లేట్ అవుతుంది, ఒక రోజు ముందు అంతే. అందరూ చక్కగా నేర్చుకొని వెళ్తుంటారు. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ని సైకిల్ రాకపోయినా కన్సల్ట్ అవ్వండి. లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉండిద్ది ఇక్కడ. కావాలనుకున్న వాళ్ళు లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి ఫైవ్ డేస్ కోర్స్ ఉంటుంది. హాస్టల్లో ఉండి చక్కగా ఇబ్బంది లేకుండా ఫైవ్ డేస్లో నేర్చుకొని వెళ్ళొచ్చు. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ గుంటూరు అండి. మీకు ఏ డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి, ప్రతి ఒక్కదానికి మేము రిప్లై ఇస్తూ ఉంటాము. మేడం అప్ అండ్ డౌన్స్ చేసేది కూడా మీకు చూపిస్తాను. చూడండి, మీకు ఎంత హైట్ ఉన్నా కూడా మేము ఆల్రెడీ నేర్పించి ప్రాక్టీస్ చేయించున్నాము, అందుకే ఆ మేడం చేతే చేపిస్తున్నాను డైరెక్ట్గా. మనము ఎక్కువ వీడియోస్ రోడ్ మీద తీయము, ఎందుకంటే ఇది చాలా డేంజరు. మనం వీడియోస్ తీయటానికి వాళ్ళ మీద ఫోకస్ చేయలేం కాబట్టి రోడ్ మీద వెళ్తున్న వెహికల్ వీడియోస్ అనేవి మనం చేయలేమండి. అలా అని రోడ్ మీద నేర్పించకుండా అలా ఏమి ఉండదు. అందరికీ రోడ్ మీద నేర్చుకొని చక్కగా మా దగ్గరికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు, మా దగ్గర నుంచి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయి వెళ్తుంటారు. చూడండి, అప్ అండ్ డౌన్స్ కూడా చేశారు కదా, ఎక్కడ ఇబ్బంది పడలేదు. R K driving school Guntur.